యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం మండల కేంద్రంలోని ఎంఆర్పీఎస్ మాదిక రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాలతో ఆటపాటలతో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలు వేసి ఘనంగా సన్మానించడం జరిగింది అనంతరం గౌరవ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడారు గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు జైలు జీవితం లాంటి దెబ్బలకు బలైనటువంటి మాదిగ విద్యార్థులు వాళ్ళ త్యాగల్ని మరువలేం నేడు కృష్ణ మాదిగ పట్టుదల కృషి ఎల్పిగన్ పోరాటం ఆశయ సాధన కోసం అంబేద్కర్ గా మాదిగ జాతి మరియు ఉపకులాల గుండెల్లో చిరస్మరణీయంగా నడిచినటువంటి మహావ్యక్తి మందకృష్ణ మాదిగా ఆయన జీవితం మాదిగ మరియు ఉపకులాలకు త్యాగం చేసినటువంటి మహా ఉద్యమ నేత ఆయన జీవితమే ఒక ఆదర్శప్రాయంగా నిలవవలసిన మాదిగ జాతి బిడ్డలు సౌగౌరవంగా ఇవాళ అన్ని రాజకీయ శక్తులు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా మొక్కవోని ధైర్యంతో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మహావ్యక్తి మందకృష్ణ మాదిగా అని కొనియాడారు ఈ రోజు సంబరాలు మాదిగ దండోర రిజర్వేషన్ పోరాట సమితి రిజర్వేషన్ ఫలితాలు ఫలాలు అమలైనవి కాబట్టి మా మాదిగ బిడ్డలకు భవిష్యత్ తరానికి వెలుగుదారి చూపెట్టుకుంటూ మన మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలభిషకం చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు నుండి మన మనమే ఎన్నో కక్షలు కట్టుకుంటూ వచ్చారు ఏదేదో ఉద్యమంలో అన్ని అడ్డు తిరిగి పోలీస్ స్టేషన్లు అక్కడిక్కడ పోయి వచ్చినా కానీ అనుకున్న ఫలితాన్ని ఈరోజు మేము సాధించుకున్నాం అసలైన రిజర్వేషన్ పోరాట సమితి మాదిక పొలాలకు ఈరోజు అసలైన పండుగ అనుకోవాలి పండుగ వాతావరణం ఏడుగురు జడ్జీలతోటి నిలవేసిన కమిటీలో వాళ్ళు మాకు ఇచ్చిన ఫలితాన్ని మేము మా పిల్లలకు అంకితం చేసుకుంటూ నుంచి చంద్రబాబు నాయుడు గారు మన తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చే ఇప్పుడు వచ్చే ఫస్ట్ తొలి నోటిఫికేషన్కే ఏబిసి వద్ద అమలు చేస్తామని చెప్పి గొప్ప విషయం ప్రకటించడం జరిగింది కావున రెండు తెలుగు రాష్ట్రాలు సంతోషకరంగా భావించాల్సిందిగా కోరుతున్నాం గతంలో రెండు వేల పదిలో నేను పదిహేనేళ్ళ వయసులో ఉన్నప్పుడు రెండు పదో తరగతి చదువుతున్నప్పుడు రెండు వేల పదిలో అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది ఏబిసిడి వర్గీకరణ గురించి మందకృష్ణ భారీ ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాలకు గాను అప్పుడు పిలుపునియడం జరిగింది అటువంటి అసెంబ్లీ ముట్టడి కోసం పదిహేను ఏళ్ళ వయసులో పదో తరగతి చదువుతున్నప్పుడు అసెంబ్లీ ముట్టడి కోసం వెళ్ళినప్పుడు అసెంబ్లీ గేటు ముందు పోలీసు లాటితో కొడితే ప్లాస్టిక్ లాఠీతో కొడితే నా ముఖాలకు లెగ్ ఇంజూరీ కావడం జరిగింది ఒక నాలుగు నెలలు బాధపడ్డా అలాంటి బాధను ఈరోజు మర్చిపోయి